Hi friends, welcome to our channel.
మొక్కలే రాలేదు ఇంకా.
అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలనే దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి వీడియో అంటే వీడియో చేయక నేను టైలరింగ్ వీడియోలు పెట్టక కూడా నాలుగు రోజులు మూడు రోజులు అవుతుందండి. కొంచెం బిజీగా ఉండి నేనైతే చేయలేకపోతున్నాను. ఈ రోజు వచ్చి వీడియో ఏమంటే ఇదిగోండి ఒక బాక్స్ వచ్చింది చూసారు కదా, మీషోలో ఆర్డర్ పెట్టామండి. ఈ ఆర్డర్ ఏంటంటే నేను బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత దీని గురించి అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూసినట్లయితే కనుక ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ అయితే చూడమని మీ అందరికీ నా రిక్వెస్ట్. ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి నచ్చితే కనుక. మరీ నచ్చిందని అనుకుంటే కనుక ఒక కామెంట్ కూడా పెట్టొచ్చు, నేను కామెంట్కి రిప్లై అనేది ఇస్తాను. మీషోలో ఆర్డర్ పెట్టింది ఏమి కాదండి, పొద్దున్న వచ్చింది ఇది. కొంచెం మేమైతే కాలేజీకి వెళ్ళే పని ఉండి పాపకి ఫీజు కట్టే విషయంలోనైతే కొంచెం ఊరెళ్ళే పనుండి లేట్ అయిందండి. పొద్దున్నే వచ్చింది ఇదైతే. నేను వీడియో చేయడానికి టైం లేక తీయలేదు, చూపిస్తున్నాను చూడండి. ఇదన్నమాట. ఇదేంటంటే బాక్స్, లంచ్ బాక్స్. అవి స్టీల్ అయితే ఉన్నాయి కానీ ఇంకా స్టీల్ వాటిలో అయితే వద్దు, నాకు మంచిది ఒకటి కావాలి అని అంటే తనకు నచ్చింది అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకుందండి. అది పెట్టి వారం అవుతుంది అనమాట. ఇంకా వెళ్తలే ఇంటి దగ్గర నుంచి డైలీ సర్వీసు, ఇంకా రేపు నుంచి వెళ్తుంది. ఈ రోజైతే కాలేజీ గురించి మాట్లాడి, ఫీజు గురించి మాట్లాడి, బస్ గురించి మాట్లాడుకుని అయితే వచ్చామండి. బాక్స్ ఎలా ఉందనేది కామెంట్ అన్నది చేయండి. బాక్స్ ఓపెన్ చేస్తాను.
పైన మూతలు తీయాలి.
ఫస్ట్ ఇవే కదా చూపిస్తాను. ఇలా టైట్గా ఉంది బాగా. దీని మూత అనమాట. దీనికి మొత్తం ఫైబరే ఇది, చూస్తారు కదా, చాలా బాగుంది నిజంగా ఫ్యాబ్రిక్. ఇది సారీ మేము ఎక్కువ బట్టల గురించి మాట్లాడి ఇంకా అదే వస్తుందండి. దీనికి పైన మూతలా ఇచ్చాడు, దీనికి ఓపెన్ ఇలా. దీంట్లో ఒక స్పూన్ ఇచ్చాడు. అలాగే ఈ లంచ్ బాక్స్ చూసారు కదా, చాలా బాగుందండి. ప్లాస్టిక్ కాదు ఇది, ఫైబర్ టైప్ అనమాట. ఇది ప్లాస్టిక్ కాదు, చాలా టైట్గా ఉంది చూసారా, గట్టిగా ఉంది. అసలు ఇలా నొక్కుతున్నా కానీ మెత్తగా అవ్వట్లేదు అనమాట, చాలా గట్టిగా ఉంది, మంచిది.
అలా పెడుతున్నాం కదా.
దీంట్లో ఒక స్పూను, అలాగే మనకి పైన ఏమన్నా ఇందులో అయితే ఒక కర్రీ వేసేసుకుని ఈ పైన కూడా మనకి ఏమైనా కావాలంటే ఫ్రై అలాంటివి ఏమైనా ఉంటే వేసుకోవచ్చు అనమాట. పెరుగు కానీ పైన కూర పెట్టుకోవచ్చు. ఇలా వచ్చింది చూస్తారు కదా, చాలా బాగుందండి. దీని రేట్ వచ్చేసి మనకి వన్ సిక్స్టీ వరకు పడింది. ఇలా చాలా బాగుందండి. ఇంకెలా వస్తుందో ఇది వద్దన్నా నేను ఫస్ట్, వద్దు ఎలా వస్తుందో ఏమో, నేను షాప్ దగ్గరికి వెళ్ళి అయితే చూసుకుని కంటికి నచ్చినప్పుడు కొనుక్కుందాం అన్నాను. కానీ ఆర్డర్ అయితే బాగానే మనం పెట్టినట్టుగా మంచి ఎలా అయితే చూస్తామో అలాగైతే వచ్చిందండి. చాలా బాగుంది, చాలా బాగుంది నిజంగానే.
అమ్మ షార్ట్ వీడియో నాకు చేయడం.
చూడండి ఇలా ఇది కూడా ఫైబరే. ఇంకా కింద పడితే ఇది ఎక్కువ హైట్ నుంచి పడిందంటే పగిలిపోద్దండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది గ్లాస్ టైప్ ఉంది, మనకి దీంట్లో నుంచి చూసినా కర్రీ కూడా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. హాట్ బాక్స్ అలాంటిది ఏమైనా పెట్టొచ్చు అనుకుంటే ఇంకా ఆవిడకి ఇది నచ్చిందని చెప్పి అయితే పెట్టింది. ఇంకా రెండోసారి ఇది కొంచెం ఇది వాడుతుండగా నెక్స్ట్ టైం కొంచెం ఇంకా మంచిది హాట్ బాక్స్ టైప్లో అయితే తీసుకుంటాను. ఇప్పుడైతే తనకు నచ్చింది కదా అని చెప్పి పెట్టుకోమన్నాను, పెట్టుకుంది. ఈ రోజైతే వచ్చిందండి.
Reasonable price.
మీకు నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఈ ఐటెం ఎలా ఉంది, దీని కాస్ట్ పర్వాలేదా, దీని రేటు నూట అరవై రూపాయలు పెట్టాము, అంత ఉంటుందా ఇంకా తక్కువ ఎక్కువ అన్నది కామెంట్ అన్నది చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోలను నెక్స్ట్ వీడియోలో వస్తానండి. కటింగ్ వీడియోలు కొంచెం లేట్ అవుతుంది, కొంచెం వర్క్ ప్రాబ్లం నాకు, తప్పనిసరిగా పెడతాను. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్లు ఎప్పుడైతే అవుతుందో అప్పుడు యూట్యూబ్ ఛానల్ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరితో కూడా మంచి సెలబ్రేషన్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాను. Bye bye, thanks for watching.